తోటపల్లి గూడూరు మండలం పేడూరు గ్రామంలో వేంచేసిన శ్రీ అమృతేశ్వర అండ్ వేణుగోపాల స్వామివారి దేవస్థానానికి సంబంధించినటువంటి భూములను మూడు సంవత్సరాల బహిరంగ వేలం కోసం ఈ రోజు బహిరంగ వేలం నిర్వహించడమైనది. ఈ మొత్తం భూములు పంతొమ్మిది పంతొమ్మిది నిర్వహించగా యాభై సెంట్ల భూమి ఆక్షన్ జరగలేదు. మిగతా భూములకన్నిటికీ పాటలు జరిగినాయి. ఈ ఈ బహిరంగ వేలం ద్వారా రెండు లక్షల డెబ్బై వేల మూడు వందల రూపాయలు దేవస్థానానికి వచ్చింది. ఈ విలేజ్లు మూడు సంవత్సరాలు పెట్టాం. లక్షల డెబ్బై వేల పంతొమ్మిది ఎకరాల తొంభై ఒక్క సెంట్లు పెట్టాము.
అమౌంట్ కదా, అమౌంట్.
అందులో యాభై సెంట్లు పోల, పంతొమ్మిది ఎకరాల నలభై ఒక్క సెంటుకి పాటలు జరిగాయి.
అదేంటి అదేంటది మూడు వందల డెబ్బై సర్వే నంబర్
అది గతంలో లాస్ట్ ఇయర్ పదో నెలలో అప్పటి ఈవో కార్యనిర్వహణాధికారి ఆక్షన్ పెట్టున్నట్టుగా ఉన్నాయి. ఆక్షన్ పెట్టున్నారు, దానికి సంబంధించిన కాగితాలు ఉన్నాయి. అది వీళ్ళు ఏమంటారంటే పెట్టలేదు మాకు అంటారు.
ఎందుకు దానికి ఒకదానికి
తెలియదండి, నేను లేను అప్పుడు. పాత ఈవో జరిగినటువంటి ఆక్షన్ కాగితం పెట్టున్నారు. ఆక్షన్ గారు ఉండి చెప్పారు.
ఆక్షన్ పెట్టారు మేము కాదు, మీకు తెలియదు, మీరు లేరు, ఎవరు ఆక్షన్ పెట్టారు, ట్రై చేశారు. ఆక్షన్ పెట్టినట్టు ఆ స్వామికి కానీ ఆ స్వామికి కానీ తెలుసా తెలియదా?
నాకు తెలియదు సార్, నాకు తెలియదు, తెలియదండి, నాకు తెలియదు.
లైవ్లో చెప్పండి స్వామి, మీకు తెలియదు ఆ స్వామి కానీ తెలుసా తెలియదా?
ఆ స్వామి చెప్పాలా?
మీకు స్వామి అది కూడా ఒకసారి తీసుకోండి.
వాళ్ళుగా తీసుకోండి.
ఇప్పుడు అత్తగారి ఒకవేళ ఆ, దాన్ని పొడిగించుంటే అన్ని పొడిగించాలి, లేదంటే అన్ని మాట్లాడాలి.
దాంట్లో దానికి ఒక సంవత్సరం ముందుగా జరుగుతున్న పాట ఉంది, దానికి సంబంధించిన కాగితాలు ఉన్నాయి.
అది వన్ ఇయర్ పాట.
కాదు, త్రీ ఇయర్స్ గతంలో పాట ఒకసారి పెట్టారు పైలట్ ఏ.
స్వామి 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 చెప్పారు, నాకు తెలియదంట. మా ఇద్దరు గు- రెండు గుళ్ళకి అర్చకులు, ఈ స్వామి శివాలయానికి, ఈ స్వామి ఈ గుడికి. ఈ
ఇంకో ఆ భూమికి ఇరవై ఇరవై ఒకటిలో నుంచి ఇరవై రెండు ఇరవై మూడు వరకు గతంలో పాట ఒకసారి పెట్టారు. డేట్ సార్,
ఇరవై మూడు అయిపోయింది స్వామి, ఇరవై నాలుగు పాటలు కదా.
నేను పూర్తిగా వినానా? ఎప్పుడు ఐదు పన్నెండు రెండు వేల ఇరవైలో పెట్టారు. త్రీ ఇయర్స్ ఎప్పుడు అయిపోయింది? లాస్ట్ ఇయర్కి అయిపోయింది. లాస్ట్ ఇయర్ ఆయన పాట పెట్టాడు కదా, అది అంత నాకు తెలియదు.
ఆ పాట అర్చకుడు తెలియదు కానీ పాట పెట్టారని అడిగేది నేను అడిగేది కదా
నా రికార్డుని మీకు చూపించా. ఆ ఒక్క దానికి గతంలో ముందు సంవత్సరం పాట పెట్టారు. అదే విధంగా లాస్ట్ ఇయర్ ఆయన పాట పెట్టున్నాడు, పాట పెట్టి రసీదు కట్టున్నాడు.
స్వామి. ఆ ఒక్క పాట పెట్టినప్పుడు ఊరంతా అవతల పెట్టి అనౌన్స్మెంట్ చేశారు.
అది వాళ్ళు చెప్తారు సార్, నాకు తెలియదు. నేను రికార్డు వరకు మీకు చూపించాను. ఇంకా జరిగింది జరగలేదు.
సరే, పోనీ. అయిపోయింది, అయిపోయింది. నెక్స్ట్ ఇయర్ కన్నా దాన్ని పాట పెడతారు.
నెక్స్ట్ ప్లీజ్ పీరియడ్ అయిపోతుంది. ఇప్పుడు ఎట్ట పెట్టి అట్టే నేనుంటే దండరేసే పాట పెడతా. ఇప్పుడు దండరేసాను, నెక్స్ట్ ఎట్ట వస్తుంది? త్రీ ఇయర్స్ ఉంది, ఒక సంవత్సరం అయింది.
ఎవరు చెప్పారు? అర్చకుడు తెలియదు కదా పాట పెట్టింది. ఆయన చనిపోయాడు, చనిపోయిన ఆయన చనిపోయాడని కానీ కానీ తీసుకోరాలేము, ఆయన కానీ మనం పోలేము, బస్సు కూడా లేవు. దాని కారణం కనీసం ఆ తప్పుకి పరిహారమా లేకపోతే ఇంకోటా ఇంకోటా రాయిచ్చాడు. ఊరు ప్రజలు చెప్పకుండా పాటలు పెట్టడం జరిగింది. కనీసం అచ్చలు కూడా తెలియదు, ప్రభుత్వం దండం లేదు, పాంప్లెట్ లేదు, ఏం లేదు. ఖచ్చితంగా పాట పెట్టారు. నిజమంతా అబద్ధం అంత తప్పు రెండు వైపులా ఉంది. పాట గ్రామ ప్రజలు ఉపయోగం తెలుసా?
పాట పెట్టుకుని
ఇంతమంది సంతకాలు తీసుకున్నాం మీరు ఇప్పుడు పాట సంతకాలు తీసుకున్నారు, సంతకాలు సేకరించి పాట పెట్టడం కోసం మీరు పెట్టిన దాంట్లో సచివాలయం సబ్మిట్ చేస్తున్నారు ఆఫీస్కి. పాట జరిగింది పాట
ఇచ్చారా మీరు పాట?
నాకు రసీదు రసీదు బుక్ ఇచ్చారు
నోటు ఇవ్వడు, పాట నోటు ఇవ్వడు, రచయిత ఒకటి తెలియదు స్వామి.
రసీదు బుక్ కాదు, అంటే మామూలుగా పాట పెట్టినట్టుగా
నేను సాయంకాలం లాస్ట్ రసీదు దానికే
నాకు. అది
నిజంగా అడతాం స్వామి, నీకు తెలుసా పాట గురించి?
నిదానంగా మాట్లాడినా
సరే ఎందుకు స్వామి తెలుసు
ఇప్పుడు ఒక నిమిషం ఆఫీసర్.
నువ్వు అడిగేది కరెక్టే, నిదానంగా మాట్లాడు.
ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత రికార్డ్స్ ఆల్మోస్ట్ మనకి హ్యాండ్ ఓవర్ చేయాలి. మనం అద్యంలాగా ఎవరెవరిని
స్వామి. ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీ చనిపోయినాకైనా బతుకున్నప్పుడైనా ఎవ్రీ డే
ఇప్పుడు క్వశ్చన్ ఆన్సర్ నువ్వే చెప్పుకుంటే నేను ఎందుకైనా మాట్లాడడం. నేను నా దగ్గర ఉంది ఇది, మీకు ఏమైనా దాని మీద డౌట్ ఉంటే దయచేసి గ్రామస్తులంతా మాట్లాడుకుని జిల్లాధికారి ఒక లెటర్ పెట్టి ఆయన చేత ఎంక్వైరీ చేసుకొని అది నిజమో కాదో తేల్చుకొని, ఒకవేళ అది కాదంటే ఆయన క్యాన్సిల్ చేసి మళ్ళీ పాట పెట్టమంటే ఆయన పాట పెడతారు.
దానికి సంబంధించి మీ దగ్గర రికార్డు ఉందా? పెట్టినట్టుగా
ఇదే పాట రసీదు, ఏ ఆక్షన్ కాగితం నాకు ఈ దొరికితే తెచ్చుకున్నా.
స్వామి,
ఆక్షన్ కాగితాలు ఫైల్స్ నాకు అన్ని ఇవ్వలా వాళ్ళు,
ఉంది. దానికి యాక్షన్ కాగితాలు ఇబ్బంది
నాకు రాలా. నాకు వస్తే కదా, వస్తే నేను మీకు మిమ్మల్ని అంతసేపు అడిగితే ఉన్నాను కదా, ఉన్న వరకే చూపించా, పాతవి చూపించా, కొత్త నా దగ్గర ఉంటే చూపిస్తానుగా.
ఒక మాటలో చెప్పాలంటే అది ఎవరికి ఫినిష్ చేసింది కాదు, జరిగిపోయింది. రసీదు ఏముంది?
అందుకే మీరు ఒకసారి కలవండి, అయ్యా ఇది ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది ఏసీ చెప్పండి, ఏసీ దగ్గర రిపోర్ట్ ఉంటే ఆయన డైరెక్షన్ ఇచ్చేదాన్ని బట్టి మనం జిల్లాధికారి ఏది చెప్తే అది చేస్తా.
మీకు తెలుసా స్వామి? మిమ్మల్ని తెలుసుకోవట్లేదు మేము.
అసలు అన్ని మామూలుగా పాటలు ఉంటారు.
గానా గోపాల్ ట్రై చాలే, ఎందుకు ఊరిని అవి కూడా మీకు ఏదో ఈ మామూలు
మీకోసం మిమ్మల్ని.
ఆగు నాయనా.
మాట్లాడుతున్నాయి కదా ఒకసారి.
పాట ఇరవై వేల ఆరు వందలు, ఇరవై వేల ఆరు వందలు. రాజన్ గోపాల్ పాట ఇరవై వేల ఆరు వందలు.